హాయ్ అండి, welcome to Devichi channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డూలు. ఈ కొబ్బరి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి దీనికి ఎంతో టేస్టీ అయిన ఈ కొబ్బరి లడ్డూలు తయారు చేసే విధానాన్ని ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి లడ్డు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దీనికి కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేనైతే మూడు కొబ్బరికాయలు నా దగ్గర ఉన్నాయి. ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఒకటేమో చట్నీ చేసుకున్నా, అలాగే ఇంకా రెండు ఇలా తురుముకుని పెట్టుకున్నా. చూడండి, ఇలా తురుముగా రెండు కొబ్బరిలు తురుముగా మూడు కప్పులు తురుము అయితే వచ్చింది. దీన్ని ఇలా తురుముని కూరని కూడా అంటారు కదా, ఇలా కోరుకుని పెట్టుకోవాలి. ఇగో నేను చూడండి, ఇది గ్రైండర్కి వచ్చింది. దీంతో అయితే నేను చేతితోటి ఇలా పట్టుకుని దీంతో అయితే ఇలా కొబ్బరిని మొత్తం తురిమేసుకున్నా. ఈ తురుముకున్నది మూడు కప్పులు అయితే వచ్చింది. ఏ కప్పుతో అయితే మనం కొలుసుకున్నామో దాంతో రెండు కప్పులు బెల్లాన్ని అయితే నేను ఇలా బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోకి కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు చేసే విధానాన్ని మనము చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఒక పావు కప్పు వాటర్ వేసుకుని ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఈ బెల్లాన్ని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు బెల్లం వేడెక్కిన తర్వాత మనకి కొంచెం బెల్లం కరుగుతుంది కదా, అలాంటప్పుడు మనము పాకం వచ్చేటంత వరకు వెయిట్ చేయవలసిన అవసరం లేదు. ఇలా బెల్లం కరుగుతున్నప్పుడు మనము తురిమి పెట్టుకున్న ఈ కొబ్బరి కూరను కూడా వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఆగకుండా కలుపుతూనే ఉండాలి. అడుగు పడితే బాగోదు. అందుకనే దీనికి టేస్ట్కి ఇలా బాగా కలుపుకుంటూ ఉండడం వల్ల దీని టేస్ట్ అంతా ఉంటుంది. అంతేకాదు, ఈ కొబ్బరి లస్కూర అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు కదా. ఈ లస్కూర పిల్లలకి పెట్టడం వల్ల మెదడు అనేది చురుగ్గా పనిచేస్తుంది, మేధాశక్తిని పెంచడంలో తోడ్పడుతుంది. బెల్లం ఇంకా ఈ కొ పచ్చి కొబ్బరి తినడంలో చాలా పోషకాలు ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరికీ పె తినవలసిన ఈ కొబ్బరి లస్కూరని మనము ఈరోజు ఇలా తయారు చేసి మన పిల్లలకు అందిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఇలా తిప్పగా తిప్పగా మనకి ఇలా దగ్గరికంటా అవుతుంది. అప్పుడు ఇలా ఉండ చేసుకుని చూసుకోవాలి. మనకి ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ కొబ్బరి లడ్డుని మనము పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. అంతేకాదు, ఎముకలకు కూడా బలాన్ని అందించిన వాళ్ళం అవుతాము. ఈ కొబ్బరి లస్కూర దగ్గరికంటే అయిపోయింది కదా, చూడండి, ఇలా అంటే ఉండవాలి. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకున్నా. వేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి, నొక్కవలసిన అవసరం లేదు. ఇలా చేతితో ఊపితే చాలు. ఎంతో టేస్టీ అయినా ఎంతో చూడండి ఎంతో క్రిస్పీగా చాలా బాగున్నాయి. చల్లారితే కొంచెం గట్టిగా కూడా అవుతాయి. అంతేకాదు మీకు ఇంకా కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలంటే లేత పాకం కొంచెం పాకం తగ్గించి పట్టుకోవాలి. ఇవి నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. అంతేకాదు పిల్లలు ఇష్టంగా కూడా తినేస్తారు. అంతేకాదు పెద్దలు పిల్లలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ కొబ్బరి లడ్డూల్ని మనము ఈరోజు తయారు చేసుకున్నాము కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.